ఏఎస్పి శ్రీనివాసులు గారికి మరియు లక్ష్మణ గారికి, అలాగే నాకు నేను ఇక్కడ నిల్చొని మాట్లాడడానికి శక్తి లేదు మా అన్నగారికి, ఇంకొక వ్యక్తి ఉన్నాడు. నేను ఈరోజు ఇక్కడ నిలబడడానికి ఇరవై రూపాయల కారణమైన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మున్రెడ్డి. ఒక్కసారి నిలబడరే, ఒరే రే మున్రెడ్డి నిలబడు. ఇరవై రూపాయల సాయమే నేను ఈరోజు ఇక్కడ వచ్చాను. జీవితంలో నా జీవితంలో మరుపురాని వ్యక్తి, నేను ఇంతమందికి బోధించడానికి కారకుడైన వాడు మా అన్న. ఫస్ట్ మున్ మున్రెడ్డి అయితే రెండోది మా అన్నగారు. వాళ్ళు ప్రోత్సహించడం వల్లనే నేను ఈరోజు ఇంతమందికి చదువు నేర్పించగలిగాను. ఇక్కడ మా ఫాదర్ గురించి చెప్పాలి. నేను ఉద్యోగంలో చేరేటప్పుడు మా నాన్న చిల్లవారి పళ్ళు తీసుకుంటా అంటే ఆయన చదువు రాకున్నా ఒక్క మాట చెప్పాడు, నువ్వు న్యాయం చేసినట్లు ఉంటే చిల్లవారి పళ్ళు తీసుకోలేని తీసుకోవద్దన్నాడు. మా నాన్నకు ఆ మాట ఇచ్చి చిల్లవారి పళ్ళు చేరి ఆ ఊరికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాను నేను సగర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే ఆ ఊరిలో నేను ఆహ్వానించడానికి వెళ్ళాను. వెళ్ళింటే ఆ పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులు చూపే అభిమానాన్ని ఏ ఉపాధ్యాయునికి ఉండదేమో అనిపించింది. ఎందుకంటే నేను తిరిగాను మూడు గంటల సేపు అన్నం తింటూ కూడా వాళ్ళు బయటకు వస్తున్నారు. సార్ కృష్ణయ్య సార్ వచ్చారు, కృష్ణ ఎంతకంటే ఏం కావాలండి, ఎన్ని కోట్లు సంపాదిస్తే వస్తుంది చెప్పండి, రాదు. నేను ఎంత అంటే వాళ్ళ జీవితంలో మర్చిపోలేను. అక్కడ టీం వర్క్ ఉందండి. మేడం గారు లలితా మేడం గారు ఉన్నారు, ఆమె గురించి ఇక్కడ చెప్పుకోవాలి. లలితా మేడం క్యారింగ్లో ఎయిత్ మేడం నైన్త్ మంత్ కూడా వచ్చారా, నైన్త్ మంత్ కూడా కొండకు ఎక్కి ఆమె పిల్లలకు బోధించడం అంటే ఆ రోజు నా మనసు చలించిపోయింది. అలాంటి ఉపాధ్యాయులు అక్కడ పనిచేయాలి. ఇక్కడ భాస్కర్ రెడ్డి సార్ గారు ఉన్నారు, ఫకీరప్ప సార్ ఉన్నారు. మా అంత టీం వర్క్ వలన అక్కడ చాలా సక్సెస్ఫుల్గా మేము పిల్లలకు బోధించడం జరిగింది. అక్కడ పిల్లలు చెప్తూ ఉంటే నేను సాఫ్ట్వేర్ నేను సాఫ్ట్వేర్ అంటుంటే ఎంతమంది ఉన్నారా ఈ ఊర్లో సాఫ్ట్వేరు, ఎల్లుట్లు లేరు, కొనుక్కుంటలేరు, ఏ ఊర్లో ఊరు లేరు అనిపిస్తుంది. అలాగే గవర్నమెంట్ జాబ్స్ అయితే ఒక్క ఇక్కడ చుట్టుపక్కల పల్లెల్లో ఒక చిల్లవారి పల్లెలోని ఎక్కువ మంది ఉండాలని నేను సగర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే మేము మా వృత్తిని మేము సక్రమంగా నిర్వర్తించాము, అంతకంటే మేమేం చేసింది లేదు. ఇక్కడ ఇప్పుడు మనం ఐరిస్ బయోమెట్రిక్ అంటున్నాము. నేను ఉద్యోగంలోకి చేరినప్పుడే బయోమెట్రిక్ అనుకున్నా, పదేళ్ళు అక్కడ పనిచేశాను. పదేళ్ళలో కూడా నేను లేటుగా పోవడము నా చేతితో లెక్కించుకోవచ్చును. ఎందుకంటే నేను లేటు పోతే నా పిల్లలు కొట్టేవాడిని కాదు. నేను సక్రమంగా ఖచ్చితంగా సమయానికి వెళ్ళే వాళ్ళను, పిల్లలు లేటు వస్తే వరుస పెట్టి కొట్టేవాళ్ళు. ఆ రో ఆ రోజు పేరెంట్స్ అందరూ కూడా చూశారు. చూసి కూడా నన్ను ఎవ్వరు కూడా ఏమి కూడా అన్న వాళ్ళు కాదు. అందుకే మేము అక్కడ సక్సెస్ అయినాం. టీం వర్క్ వలన అక్కడ సక్సెస్ అయినాం. మేము బండి వింటానే సౌండ్ వింటానే పిల్లలంతా పరిగెత్తి వచ్చేవాళ్ళు.
మేడం వాళ్ళ దగ్గర సార్.
ఇక్కడ ఇద్దరు ఉపాధ్యాయులు కూడా, ఇద్దరు పిల్లల గురించి కూడా చెప్పాలి. ఒక అబ్బాయిని ఘాటులో కూర్చోబెట్టుకొని చదువు చెప్పాను. ఆ అబ్బాయి రెండు లక్షలు సంపాదిస్తున్నాడు.
ఒక అబ్బాయి లే నన్ను లే అన్నాడు. లే ఎవరు నన్ను నాకు చదువు చెప్పేవాడు అన్నాడు. వాడిని తీసుకొచ్చి వాళ్ళ ఆయన గుండా అంట, వాడిని తీసుకొచ్చి రూమ్లోకేసి బాగా కొట్టాను. కొట్టిన తర్వాత వాడు కూడా రెండు లక్షలు సంపాదిస్తున్నాడు. అలాంటి వాళ్ళు లెక్కేసుకుంటే ఎంతోమంది ఉన్నారు. నా వృత్తి పట్ల నేను ఎప్పుడు కూడా నా భార్యతో గొడవ పడిండేది ఒక్కటే ఒక సందర్భం, క్యారీ లేటు కట్టిస్తే నేను ఓడ్చను, ఓడ్చుకోను.
Correct.
ఎన్నోసార్లు క్యారీ కూడా వద్దనుకొని పోయి స్కూల్కు అటెండ్ అయిన కాలాలు ఎన్నోసార్లు కొట్లాడినాం. మేము కొట్లాడేదే క్యారీయే. మొన్న చివరిలో కూడా చివరిలో స్కూల్కి వెళ్తా అంటే నేను టైం అవుతుందంటే ఆ రోజు కూడా కొట్లాడినా, అది తప్ప మేము ఎక్కడ కూడా కొట్లాడిండేది జరగదు. కనుక నా భార్యకు ఫస్ట్ నేను చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముప్పై ఏళ్ళు క్యారీ కట్టించింది. లాస్ట్లో క్యారీ కట్టింది మా కాలనీ వాళ్ళు కూడా ఇదే నేను లాస్ట్ క్యారీ అంటే అందరం కూడా నవ్వుకున్నాము. ఆ క్యారీ కట్టించడం కూడా ఆషామాషిగా ఉంటుంది. వాళ్ళ కష్టాలు మీ కష్టాలు నాకు కూడా తెలుసు కొద్దిగా, ఎందుకంటే నేను కూడా పంచుకున్నా. ఒకసారి రెండుసార్లు ఇల్లు ఇంట్లో బోకులు కడగడము, ఇల్లు కూర్చొని అన్నీ చూశాను. చాలా కష్టమైన పని అంటాం సులభ, మగోళ్ళు అంటాం సులభంగా ఏం పని చేస్తాం కాదు, అది చాలా కష్టంతో కూడుకున్న పని. పంక్చువాలిటీ గురించి చెప్పాను. కనుక నేను ఏం చేశానంటే వృత్తిలో చేరినప్పుడు ఫస్ట్ సమయపాలన పా పాటించని వ్యక్తి జీవితంలో ఏమీ సాధించలేడు. అది హండ్రెడ్ పర్సెంట్ రైట్. నేను ఖచ్చితంగా ట్రైనింగ్లో విన్నాను, నేను ఫస్ట్ ట్రైనింగ్లో విన్నాను. ఆ ఫస్ట్ ట్రైనింగ్.